జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఎటువంటి కష్టాలున్నా సరే, దరిద్రం ఉన్నా సరే, అవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సరే, ఏది మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, చెడు శక్తులు ఉన్నా, మనం ఏ పని చేస్తున్నా కలిసి రాకుండా ఉన్నా అన్నిటినీ తొలగించే పవర్ఫుల్ మంత్రం అండి. ఈ మంత్రాన్ని రోజు చదవటం వలన చెడు శక్తులు, నెగిటివ్ ఎనర్జీస్, దారిద్ర్యము అంతా కూడా మన ఇంటి నుండి తొలగింపజేసే పవర్ఫుల్ మంత్రము అండి. కేవలం నమ్మకంతో ప్రయత్నించి చదవండి, సకల శుభాలను కూడా మనము పొందవచ్చు అండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియోలో చాలా మంచి పవర్ఫుల్ మంత్రము అండి. ఈ మంత్రము చదివితే మనకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా సరే, ఇంట్లో చెడు శక్తులు ఉన్నా సరే, ఎటువంటివైనా సరే తొలగింపజేసే పవర్ఫుల్ మంత్రము అండి. మంచి శుభాలను కలగజేసే అతి పవర్ఫుల్ మంత్రము అండి. ఇది చదవటం వల్ల మనకి ఏవైనా చెడు శక్తులు ఉన్నా సరే, జరగని పనులు ఏమన్నా సరే, మన కోరికలు ఏవైనా సరే నెరవేరటానికి కూడా చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో సందేహము అనేది లేదండి. కేవలం నమ్మకంతో ప్రయత్నిస్తే ఏ పనైనా సరే తప్పకుండా జరిగి తీరుతుందండి. కాబట్టి ఈ చక్కటి మంత్రాన్ని కూడా మనము ఉదయం లేవగానే ఫ్రెష్ అయిన తర్వాత దీపారాధన చేసుకొని ఈ మంత్రాన్ని మనం చదివితే మంచి ఫలితాలు అనేవి వస్తాయి అండి. చాలామంది కూడా ప్రయత్నించారు, ప్రయత్నించి వాళ్ళ జీవితంలో మంచి సక్సెస్ని కూడా సంపాదించారు అండి. కేవలం నెగిటివ్ ఎనర్జీస్, దారిద్ర్యం ఏమున్నా సరే అవన్నీ కూడా తొలగింపజేసి మనకి లక్ష్మీ కటాక్షాన్ని కలగజేసే చాలా చక్కటి పవర్ఫుల్ మంత్రము అండి. కేవలం నమ్మకంతో మనం ప్రయత్నిస్తే ఎటువంటి ప్రయత్నమైనా సరే సక్సెస్ అవుతుంది అనడంలో సందేహము లేదండి. ఇక్కడ మనము ఏ పూజ చేయవలసిన అవసరం లేదు, మనము ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టవలసిన అవసరము అంతకన్నా లేదు. జస్ట్ మనము ఈ మంత్రంని చదువుకోవటం వల్ల చక్కటి ఫలితాలు అనేవి కలిగి తీరుతాయండి. ఆ మంత్రము ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఆ మంత్రము హరినారాయణ దురిత నివారణ పరమానంద సదాశివ శంకర, హరినారాయణ దురిత నివారణ పరమానంద సదాశివ శంకర, హరినారాయణ దురిత నివారణ పరమానంద సదాశివ శంకర అనే ఈ చక్కటి మంత్రాన్ని మనం ప్రతినిత్యము కనీసం 3 సార్లు మ్యాక్సిమం అనేది మన ఓపిక అండి. మనకి ఒక్కసారి నమ్మకం కుదిరితే ఈ మంత్రాన్ని మనము వదలమన్నా కూడా వదలమండి. అంతటి పవర్ఫుల్ మంత్రము అండి. కేవలం మనము ఖాళీ సమయంలో కూడా ఆడుతూ పాడుతూ చక్కగా ఈ మంత్రాన్ని మనము వల్లెవేయవచ్చండి. ఒక 2-3 సార్లు చదివితే అదే మన నోటికి వచ్చేస్తుంది. మనమే తీరిక సమయంలో అనుకోకుండా తెలియకుండానే మనకి ఈ మంత్రము అనేది మన నోటి ద్వారా మనము వల్లెవేస్తూ ఉంటాము. అంతటి పవర్ఫుల్ మంత్రము అండి. తప్పకుండా మీరు కూడా ప్రయత్నించండి.
ఈ మంత్రం ప్రయత్నించడం వల్ల మనకున్న చెడు శక్తులు, దారిద్ర్యము అంతా కూడా పోయి మంచి పాజిటివ్ ఎనర్జీస్ని మనం కలిగి ఉంటాము. ఏ పని అయినా సరే చేస్తే తప్పకుండా సక్సెస్ కూడా అయి తీరుతుందండి. కాబట్టి ప్రయత్నించి చూడడంలో తప్పు లేదు. నమ్మకం ఉన్నవాళ్ళు మాత్రమే ప్రయత్నించండి. నమ్మకంతో ప్రయత్నించండి. మీకున్న సకల బాధలను నివారించుకోండి. అలాగే మంచి మంచి విజయాలను కూడా మన జీవితంలో పొందాలి అంటే ఈ మంత్రము చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో సందేహం లేదండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత, జై జై వారాహి మాత.